ఈ రోజుల్లో తలనొప్పి సర్వసాధారణం. ప్రస్తుత కాలంలో పని ఒత్తిడి, టెన్షన్స్, నిద్రలేమి, జన్యుపరమైన సమస్యలు ఇలా పలు కారణాలతో తలనొప్పి మనల్ని బాధిస్తుంది. తలనొప్పికి కారణం ఏదైనా తక్షణమే చికిత్స చేయించుకోవాలి. మనలో చాలా మంది తలనొప్పి రాగానే ఇష్టం వచ్చినట్లు టాబ్లెట్లు వాడుతుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. టాబ్లెట్లు వాడకుండా సహజ సిద్ధమైన పద్ధతుల ద్వారా తలనొప్పిని తగ్గించుకోవచ్చు. ఈసారి మీకు తలనొప్పి వస్తే ఇక్కడ ఇచ్చిన సహజ సిద్ధమైన పద్ధతులతో తలనొప్పిని ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. ఒక స్ట్రాంగ్ ఎక్స్ప్రెస్సో వంటి కాఫీని తీసుకుని అందులో తాజా నిమ్మరసం పిండుకుని తాగితే మీ తలనొప్పి మటుమాయమవుతుంది. ఎండు పుదీనా ఆకులు 1 టేబుల్ స్పూన్ తీసుకుని 500 మిల్లీలీటర్ల వేడి నీటిలో కలిపి ఆ నీటిని అరగంట పాటు చల్లబరచండి. ఆ నీటిని వడకట్టి రోజుకు 3 సార్లు తాగితే సరి. పుల్లని యాపిల్ పళ్ళు తీసుకుని వాటి నుంచి జ్యూస్ తీసుకోండి. ఆ జ్యూస్కు టేబుల్ స్పూన్ తేనె కలిపి ఖాళీ కడుపుతో తాగండి. ఈ సహజ సిద్ధ పద్ధతుల్లో ముఖ్యమైనది శక్తివంతమైన పద్ధతి జింకో బిలోబా ఆకుల ద్వారా లభ్యమవుతుంది. మెదడు ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరిచి తలనొప్పిని వెంటనే తగ్గిస్తుంది. ఈ కాలంలో వేడి నీటి ఆవిరి పడితే తక్షణమే తలనొప్పి తగ్గిపోతుంది.